ఆ గడపలో అడుగు పెడితే తమ సమస్యలకు పరిష్కారం లభిస్తుందనే విశ్వాసంతో కాకినాడ జిల్లా నలుమూలల నుంచి ప్రతి శుక్రవారం రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయంలో నిర్వహించే ప్రజా దర్బార్కు తరలివస్తున్నారు. శుక్రవారం జరిగిన నలభై ఒకటవ ప్రజా దర్బార్లో కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి ఆధ్వర్యంలో నాయకులు గింజాల శ్రీనివాసరావు, నులుకుర్తి వెంకటేశ్వరరావు, జుమ్నారు బాబ్జీ, డిఆర్యూసీసీ సభ్యులు ముత్యాల అనిల్ కుమార్, సిరియాల కొండబాబు తదితరులు పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. ఈ సందర్భంగా సామర్లకోట మండలం పెద్ద బ్రహ్మదేవం గ్రామస్తులు రైల్వే అండర్ పాస్ బ్రిడ్జ్ ద్వారా రాకపోకలకు అనుమతులు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తూ అర్జీ సమర్పించారు. గ్రామస్తుల సమస్యను రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు దృష్టికి తీసుకువెళ్లి త్వరితగతిన పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటామని కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి హామీ ఇచ్చారు. పార్లమెంట్లో కాకినాడ జిల్లా సమస్యలపై గళం విప్పుతున్న ఎంపీ దృష్టికి ఈ అంశం చేరడంతో త్వరలోనే తమ సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందనే ఆశాభావాన్ని గ్రామస్తులు వ్యక్తం చేశారు. అదేవిధంగా అమలాపురంలో నిర్వహించిన బాడీ బిల్డింగ్ పోటీల్లో విజేతగా నిలిచిన సిహెచ్ విశ్వసాయిని కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి ఘనంగా సత్కరించారు. ఈ నలభై ఒకటవ ప్రజా దర్బార్లో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మొత్తం ఇరవై మూడు మంది అర్జీదారులు తమ సమస్యలను విన్నవించారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు పిఏ గౌరీశంకర్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు విశ్వసంజన, మాది కాకినాడ. మేము అమలాపురం నుంచి కాంపిటీషన్కి ప్రి ప్రిపేర్ అయ్యాం. సో అక్కడ నా కాంపిటీషన్లో నేను నా కేటగిరీలో నేను ఫస్ట్ వచ్చాను. సో నేను టీడీపీ తరఫున నేను కో కోఆపరేషన్ చేయాలనుకుంటున్నాను. స్పాన్సర్ గురించి వచ్చాను. సో మీరు అందరి సహకారంతో మేము మళ్ళీ ఇంకో కాంపిటీషన్ చేయాలనుకుంటున్నాను. Thank you.
Samarlakota మండలం పెదబ్రహ్మదేవం గ్రామం నుంచి మా గ్రామస్తులందరూ కూడా వచ్చామండి. మా గ్రామానికి రైల్వే గేట్ ఒకటే ఉండటం, ఒకటే మార్గం ఉండటం వల్ల మా ప్రజలందరూ కూడా ఎన్నాళ్ళ నుంచో ఎప్పటి నుంచో అందరూ కూడా ఇబ్బంది పడిపోతున్నారు. ఎంతోమంది పార్లమెంటు సభ్యులందరికీ కూడా మేము విన్నవించుకున్న వారందరూ కూడా ఈ సమస్యని పరిష్కరించలేకపోయారు. సానా సతీష్ గారు ఈ మధ్యకాలంలో చేస్తున్న వారు వారు చేస్తున్న సేవల్ని, వారు వినిపిస్తున్న పార్లమెంట్లో గళాన్ని కూడా చూసి మా గ్రామస్తులందరికీ నమ్మకం కలిగి వారు మూడు వందల ముప్పై నాలుగో మా గ్రామంలో ఉన్న అండర్ పాస్ బ్రిడ్జిని వారి రాకపోకలకు అనుమతి ఇప్పిస్తారని మాకు నమ్మకం కుదిరి మేమందరం కూడా సానా సతీష్ గారి ఆఫీస్కి మనం వచ్చామండి. ఈరోజు మాకు మా గ్రీవెన్స్ అందరూ కూడా గ్రామస్తులు అందరూ కూడా వారికి ఇచ్చాం. వారి మీద నమ్మకం ఉంది ఈ పని చేస్తారని. ఈ పని చేసి వారు మా మా గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని.
రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు గారు ఆఫీసులో నలభై ఒకటో ప్రజాదర్బార్ జరుగుతోంది. ఈవేళ ఈ ప్రజాదర్బార్లో ఉదయం నుంచి కూడా పెన్షన్లకు సంబంధించి, ఉద్యోగాలకు సంబంధించి మరియు మౌలిక వసతులు, డ్రైనేజ్ కానీ రోడ్డు సంబంధించి కానీ వినతులు వస్తున్నాయి. దానిలో భాగంగానే ఎప్పటి నుంచో అనేక సంవత్సరాల నుంచి ఒక సమస్య పెద్దాపురం నియోజకవర్గం పెద్ద బ్రహ్మదేవంలో రైల్వే గేట్ సంబంధించి ఒక సమస్య ఉందని ప్రజలు తెలియజేశారు. వాస్తవంగా అక్కడ పెద్ద బ్రహ్మదేవంలో అక్కడ రైల్వే గేట్ సమీపంలో అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. నిత్యం ప్రజలు రద్దీగా ఆ గేట్ దాటి వెళ్ళాల్సి వస్తుంది. దానికి సంబంధించి సానా సతీష్ బాబు గారు చేస్తున్న కృషిని వాళ్ళు ఒక పార్లమెంటు వినిపిస్తున్న గళాలను దృష్టిలో పెట్టుకుని సతీష్ బాబు గారు అయితే ఈ సమస్య పరిష్కరించగలుగుతారని వారు వచ్చిన వెంటనే చెప్పడం జరిగింది. వారు తప్పకుండా వారు చూపిన అభిమానానికి సతీష్ బాబు గారి దృష్టికి తీసుకువెళ్ళాం. వెంటనే మేమందరం కూడా పెద్ద బ్రహ్మదేవం వెళ్ళి మా టీం సభ్యులందరూ సతీష్ బాబు గారు ఇప్పుడే ఆదేశించారు. తప్పకుండా ఒక పదిహేను రోజుల లోపల వెళ్తాము. వెళ్ళి వెంటనే ఆ సమస్య పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తాం. తప్పకుండా ఇది ఈ సమస్య పరిష్కారం అవుద్దని వారికి సానా సతీష్ బాబు గారు.